Hi hello welcome to my channel I hate my wife part twenty one. రచయిత అంజనా గారు. విరాజ్ని కొడుతూ ఉంటుంది. ఇంతలో విరాజ్ చేసిన పనికి వైష్ణవి భయంగా బిగుసుకుపోతుంది. విరాజ్ వైష్ణవి నడుం చుట్టూ చెయ్యవేసి తనకి మరింత అదుముకొని వైష్ణవి పెదవులు అందుకుని అప్పుడే పుట్టిన పసిపాపలాగా తనని మార్చి వైష్ణవిని తన సొంతం చేసుకుంటాడు. ఆనంద్ తన రూమ్లో దీక్షని నిద్రపుచ్చి బాల్కనీలోని కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు. అప్పటికే స్వప్న నుంచి కాల్స్ వస్తూ ఉన్నా ఆనంద్ తనని అవాయిడ్ చేస్తూ ఉండేసరికి స్వప్న ఆనంద్ మీద మరింత కోపంగా మారిపోతుంది. ఆనంద్ తన ఫోన్ ఫ్లైట్ మోడ్లో పెట్టి పక్కన పడేస్తాడు. ఆనంద్ ఆలోచిస్తూ తన జీవితంలో సుగుణ తర్వాత ఎవరిని తను ప్రేమించలేదు, ఎవరు కూడా తనకి ప్రపోజ్ చేయలేదు. కానీ స్వప్న పరిచయం అయిన మూడు నెలల్లో ఆనంద్ని ప్రేమించడం, దీక్షని తన కూతురుగా యాక్సెప్ట్ చేస్తాను, ప్లీజ్ పెళ్లి చేసుకో అని తను అడుగుతూనే ఉంటుంది. కానీ ఆనంద్ సుగుణ స్థానాన్ని వేరొకరికి ఇవ్వలేక తనలో తానే సతమతమవుతూ ఉంటాడు. స్వప్న బాధగా బెడ్ మీద వాలి, ఎందుకు నా బాధ నీకు అర్థం కావట్లేదు, నేను నిన్ను ప్రాణంగా ప్రేమిస్తున్నానురా, ప్లీజ్ మనం పెళ్లి చేసుకుందాంరా, నీకు నేను నిన్ను పెళ్లి చేసుకున్నాక దీక్షని చూడను అని అనుమానం ఉంటే అసలు నాకు జీవితంలో పిల్లలు లేకుండా చేసుకుంటాన్రా ప్లీజ్ అని ఏడుస్తూనే బాధగా అరుస్తుంది. స్వప్న వాళ్ళ అన్నయ్య నాన్న ఎన్నిసార్లు ఆనందతో మాట్లాడినా అతను నో చెప్పడంతో వాళ్ళు కూడా ఏం చెయ్యలేక మౌనంగా మారిపోతే స్వప్న రోజు రోజుకి తన మనసులోనే నలిగిపోతుంది. మరోవైపు అమృత సమీర్ చేసిన దానికి అతన్ని క్షమించలేక తనలో తాను నరకం అనుభవిస్తూ ఉంటుంది. సమీర్ అమృతాన్ని ఎన్నిసార్లు క్షమాపణ చెప్పినా తన ముందే సమీర్ తారాతో ఉండటం తన మనసు అది తట్టుకోలేక సమీర్ని దూరం పెడుతుంది. సమీర్ మాత్రం తను చేసిన తప్పుకి తనకి ప్రతిరోజు క్షమాపణ చెబుతూనే ఉన్నాడు. అమృత ఇంకా తన ఆలోచనలోకి ఎన్నాళ్ళు ఇలా సమీర్ని బాధ పెట్టాలి అని ఆలోచిస్తూ సమీర్ని యాక్సెప్ట్ చేయాలి, అలాగే నాన్నకి మా గురించి చెప్పాలి అని అమృత నిర్ణయించుకొని తన ఫోన్ తీసుకుని అమృత వాళ్ళ నాన్నగారికి కాల్ చేస్తుంది. అమృత వాళ్ళ నాన్నగారు కాల్ లిఫ్ట్ చేసి హలో ఎవరు అని అనేసరికి కొన్ని సంవత్సరాల తర్వాత తన తండ్రి గొంతు విన్న అమృత తనకి వస్తున్న కన్నీళ్లకు అడ్డుకట్ట వెయ్యలేక నాన్న అని అంటుంది. అమృత గొంతు విన్న ఆయన కోపంగా, ఎవరు నీకు నాన్న? నా దృష్టిలో నువ్వు ఎప్పుడో చచ్చిపోయావు, నువ్వు అంటూ అసలు బ్రతుకున్నావు అని నేను అనుకోవట్లేదు అని ఆయన అసహనంగా అనేసరికి ప్లీజ్ నాన్న ఒక్కసారి ఇక్కడికి రండి, మీకు చాలా చెప్పాలి అని అమృత ఏడుస్తూ మాట్లాడేసరికి ఎంతైనా కన్న కూతురు తన గుండెల మీద పెంచుకొని చిన్నప్పుడే అమృత తల్లి చనిపోయినా తనని ప్రాణంగా చూసుకుంటున్న ఆయన అమృతాన్ని క్షమించాలి అని లేకపోయినా ఆఖరిగా ఒక్కసారి కూతుర్ని చూడాలి అని అనుకొని సరే వస్తాను అని ఆయన మరో మాటకి తోవ లేకుండా కాల్ కట్ చేస్తాడు. ఎక్కడ అమృతతో ఆయన మాట్లాడితే ఆయన కన్నీళ్ళు అమృతకు తెలుస్తాయేమో అనే బాధగా ఆయన సోఫాలో వాలి, ఎందుకురా ఇలా చేశావు, ఒకవేళ నేను ఒప్పుకోకపోతే నన్ను ఒప్పించి పెళ్లి చేసుకోవాల్సింది అని ఆయన అనుకుంటాడు. సమీర్ ఆఫీస్ నుంచి రావడంతో అమృత డల్గా కనిపిస్తుంది. సమీర్ కంగారుగా అమృత పక్కన కూర్చొని తన చేతిని అతని చేతిలోకి తీసుకుని గట్టిగా హోల్డ్ చేసి పట్టుకుని, ఏమైంది అమ్మో, ఎందుకు ఏడుస్తున్నావు అని బాధగా అడుగుతాడు. అమృత సమీర్ వైపు కోపంగా చూస్తూ, అసలు ఇదంతా నీ వల్లే అని పెద్దగా అరుస్తుంది. సమీర్ ఆశ్చర్యంగా అమృత వైపు చూస్తూ ఉండిపోతాడు. అమృత కోపంగా అరుస్తూ, అవును ఇదంతా నీ వల్లే, నిన్ను సమీర్ నన్ను ప్రాణంగా ప్రేమించాను అని చెప్పి నమ్మించి ఇక్కడికి తీసుకొని వచ్చి నా జీవితాన్ని నాశనం చేశారు. నాకంటూ నా తండ్రిని దూరం చేశావు. ఈరోజు నా తండ్రితో నేను మాట్లాడుతున్నా ఆయన నన్ను అసహ్యించుకునేలా చేశావు. ఇంకా ఏం కావాలి నీకు? నా ప్రాణం తప్ప ఇంకా నేను బ్రతికి ఉండడం కూడా నీకు ఇష్టం లేదు కదా అని అమృత కోపంగా అరుస్తుంది. అమృత మాటలకు ఆశ్చర్యం నుంచి అప్పుడే ఈ లోకంలోకి వచ్చిన సమీర్ అమృత మాటలకి అతని మీద అతనికి అసహ్యం వేస్తుంటే ఇంకొక క్షణం అమృత ఎదురుగా నిలబడడం కూడా అతనికి అదొక రకంగా అనిపించి అక్కడి నుంచి వెళ్ళిపోతూ వెనక్కి తిరిగి, నేను నిన్ను ప్రాణంగా ప్రేమించాను, తారా చూసి చేసిన మోసానికి మనం జీవితాలు ఇలా అయ్యాయి, ఇందులో నా తప్పేమీ లేదు, కనీసం నువ్వు కూడా నాకు నిజం చెప్పలేదు, నేను ఎలా తారా చేసిన మోసాన్ని తెలుసుకోగలిగాను, ప్రణవ్ వచ్చి చెప్పే వరకు నాకు తెలియదు, నేనే కదా నీ తండ్రిని నీకు దూరం చేసింది, ఆయన నీకు దగ్గర చేసి నీ నుండి దూరంగా వెళ్ళిపోతాను, మళ్ళీ మీకు కనిపించను అని సమీర్ చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతూ, కానీ ఒక్క విషయం గుర్తుపెట్టుకో అమృత, నువ్వు లేకుండా నేను ఎప్పటికీ ఉండలేను, ఉంటాను కానీ నీకు దూరంగా మాత్రమే కాదు, మీకు దగ్గరగా కానీ నీకు కనిపించను అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. సమీర్ ఉన్నంతసేపు అలాగే నిలబడిన అమృత అతను వెళ్ళిన మరుక్షణం నేల మీదకు జారిపోతూ మోకాలలో తలదూర్చి ఏడుస్తూ, ఎవరికీ నేనంటే ఇష్టం లేదు, అందరూ నన్ను అసహ్యించుకుంటున్నారు, నా బాధ అర్థం చేసుకోకుండా నన్ను దూరం చేసుకోవాలి అనుకుంటున్నారు, ఎందుకు దేవుడా నా జీవితంలో ఇలా ఆడుకుంటున్నారు అని అమృత పెద్దగా ఏడుస్తూ అలాగే నేల మీద పడుకుని ఏడుస్తూ ఎప్పటికో నిద్రలోకి జారుకుంటుంది. అమృత దగ్గర నుంచి బయటకు వచ్చిన సమీర్ తన కార్ స్టార్ట్ చేసి తన మనసు నిలకడగా అనిపించక ఒక ఫేమస్ వైపు అతని కారు వెళ్తుంది. మరోవైపు స్వాతి బాల్కనీలో కూర్చొని హర్ష గురించి ఆలోచిస్తూ ఉంటుంది. స్వాతి ఆలోచనలు హర్షలో మార్పు తీసుకువస్తుందా? అతను మారుతాడా? లేదంటే ఇప్పుడు నేనున్న సిచ్యువేషన్కి హర్షకి దూరంగా వెళ్ళిపోవడం మంచిదేమో అని స్వాతి ఆలోచనలతో ఉండగా కింద కార్ సౌండ్ రావడంతో హర్ష వచ్చాడు అని తన కన్నీళ్లను తుడుచుకొని రూమ్లోకి ఫాస్ట్గా వచ్చి అక్కడ టేబుల్ మీద పెట్టిన ప్రెగ్నెన్సీ కిట్ తీసి దాచిపెడుతుంది. తన మీద పగతో స్వాతి జీవితంలోకి వచ్చిన హర్ష అతనికి వైష్ణవిని దూరం చేసింది అన్న పంతంతో స్వాతి మీద మరి ఎంత కోపం ఉన్నా హర్ష ఇప్పుడు స్వాతి కడుపులో ఉన్న బేబీని తన బేబీగా యాక్సెప్ట్ చేస్తాడా అని ఆలోచనల మధ్య సతమతమవుతున్న స్వాతి హర్ష వచ్చి తనను పిలుస్తున్నా పలకకపోవడంతో హర్ష చిరాకుగా అక్కడ టేబుల్ మీద ఉన్న ఫ్లవర్ వాస్ విసురుగా నేల మీద కొడతాడు. ఫ్లవర్ వాస్ పగిలిన సౌండ్కి స్వాతి భయంగా వణికిపోతూ ఎదురుగా తన వైపు కోపంగా చూస్తున్న హర్ష వైపు చూసి కింద నేల మీద పడి ముక్కలైన ఫ్లవర్ వాస్ వైపు భయంగా చూస్తుంది. స్వాతిని నీ మూడు నెలల నుంచి తనని ఎంత కంట్రోల్లో పెట్టినా భయపెట్టాడు అతనికి మాత్రమే తెలుసు. వైష్ణవి విరాజ్ మీద పగ మొత్తం స్వాతి మీదే చూపించేవాడు. అతని ప్రతి కదలిక స్వాతి చిగురుటాకుల వణికిపోతూ ఉండేది. స్వాతి భయంగా హర్ష వైపు చూసి గుటకలు మింగుతూ, సారీ హర్ష, చూసుకోలేదు నువ్వు రావడం, ఏదో ఆలోచిస్తూ అని స్వాతి ఏదో చెప్పబోయేలోపే హర్ష కోపంగా స్వాతి జుట్టు పట్టుకొని తన తలని వెనక్కి ముంచి, ఏంటి ఎక్స్ట్రా చేస్తున్నావా, నేను వచ్చానని నీకు తెలియదా అని హర్ష తన కళ్ళని రౌద్రంగా మార్చి స్వాతి వైపు కోపంగా చూస్తూ అరుస్తాడు. అతని అరుపులు తన శరీరంలో వణుకు తీసుకుని వస్తుంటే నిజంగా హర్ష ఏదో ఆలోచనలో ఉండి అని స్వాతి భయంగా ఏడుస్తూ ఎక్కిళ్ళ మధ్య చెప్పేసరికి హర్ష విసురుగా తనని వదిలి, సరే బట్టలు ప్యాక్ చేసుకో, మనం ఇక్కడి నుంచి వెళ్తున్నాం అని హర్ష చెప్పేసరికి స్వాతి కంగారుగా ఎక్కడికి అని అంటుంది. హర్ష తన వైపు సీరియస్ లుక్ ఇవ్వడంతో స్వాతి హర్ష వైపు భయంగా చూస్తూ, ప్లీజ్ చెప్పు హర్ష, ఎక్కడికి వెళ్తున్నాం అని స్వాతి అడుగుతుంది. మా ఇంటికి నిన్ను తీసుకుని వెళ్తున్నా, నువ్వు ఎప్పటి నుంచి మా ఇంట్లోనే ఉండాలి, నీకు ఆస్తి ఉంది కదా, అంతా వస్తుంది కదా అది అని నా నుంచి తప్పించుకోవాలి అని చూస్తే అది జరగని పని. ఎప్పటి వరకు నువ్వు నా నుంచి టార్చర్ మాత్రమే చూసావు, కానీ ఈ రోజు నుంచి నరకం అంటే ఏంటో చూపిస్తాను అని హర్ష బెడ్ మీద క్రాస్ లెగ్స్ వేసుకుని కూర్చుంటే స్వాతి భయంగా, ప్లీజ్ హర్ష నన్నేం చేయకు, కావాలంటే నీకు దూరంగా ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను, మళ్ళీ నీ కంటికి కనిపించను అని తన చేతులు జోడిస్తూ అడుగుతుంది. హర్ష సైడ్ స్మైల్తో వైష్ణవిని విరాస్ని దగ్గర చేసినప్పుడు నీకు అనిపించలేదా అని హర్ష అరుస్తుంటే ఇంకా స్వాతి ఎంత చెప్పినా హర్ష వినడు అని అర్థమై మౌనంగా మారిపోయి తన లగేజ్ మొత్తం ప్యాక్ చేస్తుంది.
హర్ష బెడ్ మీద కూర్చుని ఉండగానే స్వాతి లగేజ్ ప్యాక్ చేసుకుని ఇప్పుడు వెళ్దామా అని నిర్జీవమైన గొంతుతో అనేసరికి హర్ష తన వైపు అలాగే చూస్తూ నువ్వు వెళ్ళు అని తనని పంపించేసి హర్ష ఆ రూమ్ మొత్తం ఒకసారి చెక్ చేస్తాడు. బెడ్రూమ్లో స్వాతి దాచిపెట్టిన ప్రెగ్నెన్సీ కిట్ హర్ష కంటపడేసరికి అతని బ్రాకెట్ ముడిపడుతుంది. ఆ ప్రెగ్నెన్సీ కిట్ తీసి జేబులో వేసుకుని ఆ రూమ్ అంతా ఒకసారి చెక్ చేసి హాల్లో నిలబడి హర్ష కోసం ఎదురు చూస్తున్న స్వాతి దగ్గరకు వెళ్తాడు. అతని అడుగులు తనను చేరుతున్న దగ్గర నుంచి తనలో మరింత భయం ఏర్పడుతుంటే హర్ష స్వాతిని గమనిస్తూనే పద అని తన చెయ్యి పట్టుకుని లగేజ్ తీసుకుని తన కార్ దగ్గరికి తీసుకుని వెళ్తాడు. స్వాతి డోర్ ఓపెన్ చేసి కారులో కూర్చొని శూన్యంలోకి చూస్తూ ఉంటుంది. హర్ష వచ్చిన దగ్గర నుంచి టెన్షన్ పడడం, అతను అంటున్న మాటలకు భయంగా మారిపోయిన స్వాతి ప్రెగ్నెన్సీ కిట్ గురించి మర్చిపోతుంది. లగేజ్ కార్లో పెట్టి డ్రైవింగ్ సీట్లోకి మారిన హర్ష స్వాతి వైపు కొన్ని నిమిషాలు అలాగే చూస్తూ అక్కడి నుంచి కార్ స్టార్ట్ చేసి తన మాన్సన్ వైపు పోనిస్తాడు. మరోవైపు ఆఫీస్లో వర్క్ చేసుకుంటున్న ఆనంద్ ఎదురుగా కూర్చున్న స్వప్న ఆనంద్ వైపు కోపంగా చూస్తుంది. ఆమె వైపు కనీసం కన్నెత్తి కూడా చూడని ఆనంద్ మీద మరింత కోపం పెరిగిపోతుంటే స్వప్న కోపంగా ఆనంద్ అని అరుస్తుంది. ఆనంద్ స్వప్న మీద తనకి కోపం వస్తున్నది బయటికి చూపించకుండా వాట్ అని మాత్రమే అతని గంభీరమైన గొంతు నుంచి రావటంతో స్వప్న అతని గొంతుకి చంకుతూ నేను చెప్పింది నీకెందుకు అర్థం కావట్లేదు అని విసుగ్గా అంటుంది. స్వప్న మాటలకు ఆనంద్ బ్రాకెట్ ముడిపడి స్వప్న వైపు కోపంగా చూస్తుంటే స్వప్న తడబడుతూ అది అని ఏదో చెప్పేలోపే జస్ట్ షటప్ స్వప్న అని కోపంగా అరుస్తాడు ఆనంద్. ఆనంద్ కోపానికి స్వప్న ఒక క్షణం భయపడి ఇప్పుడు అతని కోపానికి భయపడితే జీవితంలో అతన్ని తన సొంతం చేసుకోలేను అని స్వప్న బలంగా నిర్ణయించుకొని నువ్వు ఎంత అరిచినా సరే ఆనంద్, నేను నిన్ను పెళ్లి చేసుకునే తీరుతాను అని స్వప్న ఆనంద్ దగ్గరికి అడుగులు వేస్తుంది. ఆనంద్ కోపంగా తన చైర్లో నుంచి పైకి లేచి స్వప్న వైపు కోపంగా చూస్తూ don't dare స్వప్న అని అరుస్తుంటే స్వప్న ఆనంద మాటలు ఏమాత్రం పట్టించుకోకుండా ఆనంద్ దగ్గరికి వెళ్ళి అతని కాలర్ పట్టుకుని ఎందుకు ఆనంద్ నన్ను ఎంతలా దూరం పెడుతున్నావు, ఎందుకు నా ప్రేమ నీకు అర్థం కావట్లేదు అని స్వప్ స్వప్న బాధగా అడుగుతుంది. స్వప్న కంట్లో కన్నీరు చూసి ఆనంద్ కోపంగా తన చేతి పిడికిలి బిగించి, నా గురించి ఏం తెలుసు స్వప్న నీకు? నాకు ముందే పెళ్ళయింది, పాప కూడా ఉంది. నేను నీకు కరెక్ట్ కాదు, నీకు మంచి అబ్బాయి వస్తాడు. ప్లీజ్ నా మాట విని మీ నాన్న చెప్పిన సంబంధాన్ని చేసుకో. ఎందుకు నీకు అర్థం కావట్లేదు? నువ్వు చిన్న పిల్లవి చెప్పినా అని ఆనంద్ అంటుంటే స్వప్న ఇంకా ఆనంద్ ఎంత చెప్పినా వినేలా లేడు అని తన ప్రేమను అంతా ఆనంద్కి చూపించాలి అని బలంగా ఫిక్స్ అయి స్వప్నకి భయంగా ఉన్న తన గుండె ఆగిపోయేంత పెయిన్ తనకి అనిపిస్తున్నా అవేమీ పట్టించుకోకుండా స్వప్న ఆనంద్ పెదవులను అందుకుంటుంది. స్వప్న సడన్గా అలా చేస్తుంది అని ఆనంద్ ఏమాత్రం ఊహించకపోవడంతో ఆశ్చర్యంగా అలా కళ్ళు పెద్దవి చేసి అలాగే ఉండిపోతాడు. స్వప్న తనకి భయంగా ఉన్న ఆనంద్ ఎక్కడ తనకి దూరం చేస్తాడేమో అనే కంగారుతో స్వప్న అతని పెదవులను ముద్దాడుతూ ఉంటే ఒక క్షణం ఆనంద్ కూడా మైమరచి ఆమె పెదవులను అతని పెదవులతో బంధించేస్తాడు. ఆనంద్ తనకి ప్రతి ముద్దు ఇస్తూ ఇస్తుంటే స్వప్న ఆశ్చర్యంగా, అంటే ఆనంద్కి కూడా నేనంటే ఇష్టమా అని ఆనందంతో వివరిస్తూ ఉండగా క్యాబిన్ డోర్ సౌండ్ రావడంతో ఆనంద్ ఈ లోకంలోకి వచ్చి స్వప్నాన్ని దూరంగా జరిపి తన చెంప మీద కొడతాడు. అదే టైంలో క్యాబిన్లోకి వచ్చిన విరాజ్ వైష్ణవి స్వప్నాని ఆనంద్ కొట్టడం చూసి విరాజ్ ఆశ్చర్యంగా అన్నయ్య అని అంటే ఆనంద్లో మొదటిసారి కోపం చూస్తున్న వైష్ణవి కంగారుగా ఏమైంది బావా అని స్వప్న దగ్గరికి వెళ్ళి తన భుజం చుట్టూ చెయ్యి వేసి అడుగుతుంది. అప్పటికే తన కన్నీళ్లు చెంపల మీదకు జారి ఆనంద్ వైపు అలాగే చూస్తుంటే గెట్ లాస్ట్ అని ఆనంద్ స్వప్న వైపు వేలు చూపించి అరిచేసరికి స్వప్న ఏడుస్తూ అక్కడ ఉండలేక విరాజ్ వైష్ణవి వైపు ఒకసారి చూసి వెళ్తూ వెనక్కి తిరిగి ఆనంద్ వైపు అలాగే చూస్తూ అక్కడి నుంచి వెళ్తుంది. విరాజ్ వైషుకు ఏదో సైగ చేయడంతో అక్కడి నుంచి వైషు స్వప్న దగ్గరకు వెళ్తే విరాజ్ ఆనంద్ ఎదురుగా నిలబడి, నువ్వేం చేస్తున్నావో అర్థమవుతుందా అన్నయ్య? తన నిన్ను ప్రాణంగా ప్రేమిస్తుంది, తన ప్రేమ నీకు ఎందుకు అర్థం కావట్లేదు అని విరాజ్ కోపంగా అరిచేసరికి ఆనంద్ విసుగ్గా, అసలు మీకెందుకురా అర్థం కావట్లేదు? ఎందుకు తనని నా జీవితంలోకి తీసుకువస్తున్నారు? ముందే ఒకరిని ప్రాణంగా ప్రేమించి తనని కోల్పోయాను, ఇప్పుడు స్వప్న అని మాట్లాడలేక మౌనంగా మారిపోతే విరాజ్ ఆనంద్కి కూడా స్వప్న అంటే ఇష్టం, కానీ తన జీవితంలో జరిగిన దానికి ఆనంద్ స్వప్నాని యాక్సెప్ట్ చేయలేకపోతున్నాడు అని మౌనంగా మారిపోతాడు. వైష్ణవి ఎంత పిలుస్తున్నా స్వప్న వినిపించుకోకుండా తన కార్ స్టార్ట్ చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వైష్ణవి వెళ్తున్నా స్వప్న వైపు అలాగే చూస్తూ విరాజ్కి కాల్ చేసి, బావా క్యాబిన్లోకి రా, స్వప్న అసలు నా మాట వినిపించుకోవట్లేదు అని వైష్ణవి చెప్తుంటే, కంగారు పడకురా, నేను చూసుకుంటాను, ఇద్దరి పెళ్ళి మన చేతుల మీదుగా మనమే జరిపిస్తాం. ఇంతకీ మీ నాన్న నా కొడుకుని బాగానే చూసుకుంటున్నాడంటావా? అసలే ఫస్ట్ డే వాడికి మీ నాన్న దగ్గర వదిలేసి వచ్చా అని విరాజ్ అంటుంటే వైష్ణవి కోపంగా అంటే అని అరుస్తుంది. ఏం లేదు బంగారం, ఒకసారి క్యాబిన్లోకి రా, నీతో మాట్లాడాలి అని విరాజ్ కాల్ కట్ చేసి ఆనంద్ గురించి ఆలోచనల్లో పడతాడు. విరాజ్ అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఆనంద్ విసుగ్గా చైర్లో కూర్చొని ఆఫీస్ వర్క్ చేయాలి అనిపించక సీటు వెనక్క తలవాల్చి కళ్ళు మూసుకొని అలాగే ఉండిపోతే తన ఫోన్కి ఒక నంబర్ నుంచి కాల్ వస్తుంది. ఆనంద్ ఆ నంబర్ చూసి విసుగ్గా కాల్ లిఫ్ట్ చేసి హలో అని అనేసరికి అవతల వైపు ఉన్న వాళ్ళు క్రూరంగా నవ్వుతూ, ఏంట్రా దాని మీద ప్రేమ అంతకంత పెరిగిపోతుందా నీకు? ఆల్రెడీ నీ ముందు భార్య చావు గుర్తుందే ఉంటుంది అనుకుంటున్నా, ఇప్పుడు తనను కూడా అలాగే చంపాలి అని ఆలోచిస్తున్నా, ఏమంటావు అని అవతల వైపు ఉన్నవాళ్ళు కాల్ మాట్లాడుతూ ఉంటే ఆనంద్ చేతి పిడికిలి బిగుసుకుంటుంది. ఏంట్రా అంత కోపమే, దాని మీద అంత ప్రేమ, సర్లే ఈ ఒక్కసారికి వదిలేస్తున్నా, మళ్ళీ తనని దగ్గరికి వచ్చింది అంటే మాత్రం తనని ప్రాణాలతో వదిలిపెట్టను అని కాల్ కట్ చేస్తారు. ఆనంద్ విసురుగా ఫోన్ని టేబుల్ మీద పడేసి, ఎందుకు స్వప్న నా జీవితంలోకి రావద్దు అంటే నీకు ఎందుకే అర్థం కావట్లేదు అని మనసులో అనుకుంటూ ఉండగా మళ్ళీ ఆనంద్ ఫోన్ రింగ్ అవుతుంది. ఆనంద్ విసురుగా ఫోన్ లిఫ్ట్ చేసి అవతల వైపు చెప్పింది విని ఫోన్ని అలాగే వదిలేస్తాడు. ఆనంద్ ఇంకా అక్కడ ఒక్క క్షణం కూడా ఉండలేక వేగంగా పరుగు తీసి తన కార్ స్టార్ట్ చేస్తాడు. తను వెళ్ళేటప్పటికీ రోడ్డు మీద స్వప్న కార్ యాక్సిడెంట్ అయి కనిపిస్తుంది. వాళ్ళు చెప్పిన హాస్పిటల్కి ఆనంద్ చేరుకునేసరికి తనని ఐసీయూ వార్డ్కి షిఫ్ట్ చేస్తారు. ఆనంద్కి ఫోన్ చేసిన వాళ్ళు దగ్గరికి వెళ్ళి thank you అని చెప్పి వాళ్ళని అక్కడి నుంచి పంపించేస్తాడు. ఆనంద్ విరాజ్కి కాల్ చేసి అర్జెంటుగా హాస్పిటల్కి రా అని చెప్పి కాల్ కట్ చేస్తాడు. విరాజ్ సీసీటీవీ ఫుటేజ్లో ఆనంద్ ఫాస్ట్గా ఆఫీస్ నుంచి వెళ్ళడం చూస్తాడు. కానీ అది ఎక్కడికో అర్థం కాక కాల్ చేయాలి అని ఆలోచిస్తున్న విరాజ్ వైష్ణవి రావడంతో తనతో మాట్లాడుతూ ఉండగా ఆనంద్ నుంచి కాల్ రావడం చూసి ఫాస్ట్గా విరాజ్ బయలుదేరుతా వైష్ణవి కూడా తన వెంట తీసుకొని వెళ్తాడు. వైష్ణవి కంగారుగా ఎక్కడికి బావా అని అడిగితే విరాజ్ సమాధానం చెప్పకుండా హాస్పిటల్ ముందు కార్ బ్రేక్ వేసేసరికి వైష్ణవి కంగారుగా ఏమైంది సడన్గా హాస్పిటల్కి ఎందుకు అని అంటూ ఉండగానే విరాజ్ వైష్ణవి చెయ్యి పట్టుకుని హాస్పిటల్కి తీసుకొని వెళ్ళి ఆనంద్ ఎదురుగా నిలబడి ఏమైంది అన్నయ్య అని అడుగుతాడు. విరాజ్ రావడం చూసిన ఆనంద్ కన్నీళ్ళతో ఎందుకేరా నేను తనని దూరం పెట్టింది, సుగుణ తర్వాత నన్ను ప్రాణంలా ప్రేమించిందిరా, దాని ప్రాణానికి ఎలాంటి ప్రమాదం జరగకూడదు అని తనని దూరం పెట్టాను అని ఆనంద్ మాట్లాడుతూ ఉంటే విరాజ్కి ఏం అర్థం కాక అన్నయ్య అసలు నువ్వేం మాట్లాడుతున్నావు అని విరాజ్ అంటుంటే నిజం మాట్లాడుతున్నానురా, తను ఈ పరిస్థితికి కారణం ఎవరో తెలుసా, అమ్మ అని ఆనంద్ అనేసరికి అప్పటి వరకు ఆనంద్ ఎందుకు స్వప్నను రిజెక్ట్ చేశాడో అర్థం కాని విరాజ్ వైష్ణవిలు సత్యవతి గారి గురించి చెప్పేసరికి టెన్షన్గా ఇద్దరు ఆనంద్ వైపు చూస్తారు. ఆనంద్ స్వప్నాన్ని కోల్పోయిన వాడిలా అక్కడే విజిటింగ్ చైర్లో కూర్చుని ఉండేసరికి అప్పుడే బయటికి వచ్చిన డాక్టర్ ఆనంద్ అంటే మీరేనా అని అడుగుతారు. అవును డాక్టర్ నేనే అని ఆనంద్ జవాబు ఇచ్చేసరికి I'm sorry mister Anand, తను కోమాలోకి వెళ్ళింది, ఎప్పుడు కళ్ళు తెరుస్తుందో చెప్పలేం అని డాక్టర్ చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఆనంద్ డాక్టర్ చెప్పిన మాటలకు అలాగే కుప్పకూలిపోతే విరాజ్ ఆనంద్ని పైకి లేపి చైర్లో కూర్చోబెట్టి తనకి వాటర్ తాగించి వైష్ణవికి ఇక్కడే ఉండు అని కళ్ళతో సైగ చేసి విరాజ్ అక్కడి నుంచి తన కార్ తీసుకొని సత్యవతి గారి దగ్గరికి స్టార్ట్ అవుతాడు. మరోవైపు లగేజ్ కార్లో పెట్టి డ్రైవింగ్ సీట్లోకి మారిన హర్ష స్వాతి వైపు కొన్ని నిమిషాలు అలాగే చూస్తూ అక్కడి నుంచి కార్ స్టార్ట్ చేసి తన మాన్సన్ వైపు పోనిస్తాడు. దారి మధ్యలోనే స్వాతి తనకి అలసటగా అనిపించి నిద్రలోకి జారుకుంటే హర్ష అది గమనించి ఒక చోట కార్ సైడ్కి పార్కు చేసి స్వాతి వైపు అలాగే చూస్తాడు. హర్ష నిజంగా తను ప్రెగ్నెంటా అని ఆలోచిస్తూ తనకు తెలియకుండానే అతని చేతిని స్వాతి పొట్ట మీద పెట్టి కొన్ని నిమిషాలు అలాగే ఉండిపోతాడు. ఇంతలో ఆర్య నుంచి కాల్ రావడంతో హర్ష కాల్ లిఫ్ట్ చేసి మాట్లాడుతూ ఉండగా స్వాతికి చిన్నగా మెలకువ వస్తుంది. స్వాతి కదలడం చూసిన హర్ష కార్ స్టార్ట్ చేసి పది నిమిషాల్లోనే మాన్సన్ ముందు పార్కు చేస్తాడు. హర్ష కార్ దిగి స్వాతి వైపు చూడటంతో తను కారు దిగి నిలబడుతుంది. లోపలికి పద, నీ లగేజ్ పని వాళ్ళు తెస్తారు అని హర్ష చెప్పి స్వాతిని తీసుకొని ఇంట్లో అడుగుపెట్టేసరికి హర్ష వాళ్ళ అమ్మగారు కోపంగా అక్కడే ఆగు అని అరుస్తారు. Please like and subscribe for more videos. Story ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for watching.